అందరికీ శుభోదయం. ఈరోజైతే శుక్రవారం. మేము ప్రతి శుక్రవారం పిల్లల చేత ఈ విధంగా తులసి కోట దగ్గర అయితే దండం పెట్టిస్తూ ఉంటాము. సో ఇదైతే అందరూ చేయాలని లేదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది ఈ విధంగా చేపించడం. సో పిల్లలకి కూడా అలవాటు అయిపోయింది. ఇక్కడ వీళ్ళిద్దరు పిల్లలు లాక్షశ్రీ, ఉషశ్రీ, వీళ్ళు కుంకుమని ఎంత బాగా పెట్టుకుంటున్నారో గమనించారా? చూడ్డానికైతే చాలా ముచ్చటగా ఉంది.
2, 3, start, go.
ఒకసారి వైట్ కలర్ చూపిండి అందరూ. ఓకే, ఇప్పుడు ఎల్లో చూపిండి. తినండి.
Animal. Cow. Cow. Goat. Goat. Buffalo. Buffalo.
Cat.
Cat. Dog. Dog. Rabbit. Rabbit. Animal. Cow. Cow. Goat. Goat. Buffalo. Buffalo. Dog. Dog. Cat. Cat. Rabbit. Rabbit.
మా పిల్లలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఈ పిల్లల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. మరో వీడియోతో అయితే మనం కలుసుకుందాం.